మన ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ వల్ల దాదాపు పదిహేను మంది మరణించారు. అసలు యాక్చువల్లీ వీళ్ళు ఒక వెయ్యి మందినో రెండు వేల మందినో చంపాలని ప్లాన్ చేశారు. దేశం మొత్తం కూడా పెద్ద విధ్వంసం సృష్టించాలని ప్లాన్ చేశారు. అది కుదరలేదు, అయిపోయింది. అయితే దీని గురించి జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా మాట్లాడుతూ, ఇది కేవలం ఇద్దరు లవర్స్ మధ్య జరిగినటువంటి ఒక చిన్న సంఘటన ఈ యొక్క నేరాన్ని బయటపెట్టిందని ఒమర్ అబ్దుల్లా అయితే హిందుస్థాన్ టైమ్స్ నిర్వహించినటువంటి ఒక సమ్మిట్లో మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయి, ఆ ప్రియుడి మధ్య అలాగే అమ్మాయి మధ్య కొన్ని చిన్న సంఘటనలు జరిగాయి. వాళ్ళిద్దరికీ వచ్చినటువంటి విభేదాల కారణంగా ఆ ప్రియుడు ఏదో చిన్న తప్పు చేశాడు. ఆ వేర్పాటువాదులకు సంబంధించి ఒక పోస్టర్ అంటించాడు. ఆ పోస్టర్ గురించి ఆవిడ పోలీసులకు చెప్పింది. పోలీసులు ఏమొచ్చేసి దాన్ని విచారిస్తే ఈ వైట్ కాలర్ ఉగ్రవాదం గురించి బయటపడింది అని ఒమర్ అబ్దుల్లా అయితే చెప్పాడు. నిజానికి మాకు ఎటువంటి సమాచారం రాలేదు అనుమానితుల విషయంలో. జరిగిన పరిణామాలన్నీ ఇక మీకు తెలిసినవే. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి. భద్రతా విషయంలో ఇంకా లోతైనటువంటి విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెబుతున్నాడు ఒమర్ అబ్దుల్లా. అంటే పోలీసులు కావచ్చు, నిఘా కావచ్చు, ఇంటెలిజెన్స్ కావచ్చు, ఎవరైనా సరే చిన్న కూపే దొరుకుతుంది. అది ఎవరికైనా మన ఇంట్లో దొంగతనం అయినా సరే మనం చిన్న కూపీతోటే మొత్తం అన్ని అనుమానాలు వ్యక్తం చేస్తాం. అది దేశంలో జరిగినటువంటి ఉగ్రదాడైనా సరే, లేకపోతే ఇటువంటి దొంగతనం అయినా సరే, నేరమైనా సరే, అవినీతి అయినా సరే ఆ చిన్న కూపీతోటే ఎవడైనా లాగుతాడు. అది అందరికీ తెలిసిన విషయం, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నువ్వేం చేసావు రాష్ట్రంలో ఉన్నటువంటి విధంగా? ఇప్పటి వరకు లేనటువంటి వైట్ ఉగ్రవాదం నీవు వచ్చిన తర్వాత ఎందుకు బయటపడింది, నీకు తెలియకపోవడం ఏంటనేది ఇప్పుడు చూడాలి. మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్ కావాలి, ఎలక్షన్ కావాలి, ఎలక్షన్ కావాలని సావదొబ్బారు. సుప్రీంకోర్టు మీకు వంత పడింది. ఇప్పుడేమొచ్చేసి ఈ ఉగ్రవాదం అంతా కూడా బయటపడుతుంది. అసలు ఒమర్ అబ్దుల్లా గెలిచిన ఒక నెల రోజుల నుంచి ఉగ్రవాదం స్టార్ట్ అయింది. ఆ తర్వాత పహల్గామ్ దాడి, తర్వాత ఇప్పుడు వైట్ కాలర్ ఉగ్రవాదం, ఢిల్లీలో ఎర్రకోటలో జరిగినటువంటి ఉగ్రదాడి. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇదంతా నా మీదే పడబోతుంది, మళ్ళీ నన్ను అవమానిస్తారు, అనుమానిస్తారు అనే ఉద్దేశంతో ఒమర్ అబ్దుల్లా ఏం చేశాడంటే ఇప్పుడు ఈ హిందుస్థాన్ టైమ్స్ నిర్వహించినటువంటి సమ్మిట్లో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదంతా నాకు సంబంధం లేదు, కేంద్రం చూసుకోవాలి. ప్రియుడు చిన్న తప్పు చేయడం వల్ల దొరికాడు అంటే ప్రియుడు తప్పు చేయకపోతే దొరకడా? మనం ఇంకేం చేయమా? ఆపరేషన్ సింధూర్లో జ్యోతి మల్హోత్రా లాంటి యూట్యూబర్స్ దాదాపు ఒక ఐదు వందల మంది ఉంటే కేవలం ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులే ఒక ఐదు వందల మంది ఈ దేశ ద్రోహానికి పాల్పడ్డారు. అందులో జ్యోతి మల్హోత్రా కూడా ఉంది, మళ్ళీ వీళ్ళ లింకులో కూడా. అలాగే డాక్టర్ ప్రియాంక, వీళ్ళందరూ కూడా పేర్లు మార్చుకొని ఇష్టం వచ్చినట్లుగా ఉగ్రవాదం చేస్తూ, అంటే ఉగ్రవాదులు కేవలం ముస్లింలు మాత్రమే కాదు అందరూ కూడా చేస్తున్నారు అనే ఒక కుట్ర కూడా తెరపైకి తీసుకొస్తున్నారు ఇప్పుడు. ఈ విధంగా దీని నుంచి తప్పించుకునే ప్రయత్నం ఒమర్ అబ్దుల్లా చేస్తున్నాడు. ఎవడికి వాడే యమునా తీరు అన్నట్లుగా ఉంది ఈ దేశ పరిస్థితి. ఈ త్రీ సెవెంటీ ఎప్పుడైతే మళ్ళీ అమలవుద్దా అని చూస్తున్నారు వీళ్ళు జమ్మూ కాశ్మీర్లో. మళ్ళీ రాష్ట్ర స్వయం ప్రతిపత్తి ఇవ్వాలంట, త్రీ సెవెంటీ కూడా అమలు చేయాలంట వీళ్ళకి.